హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా ట్వెల్త్ వార్డ్ కౌన్సిలర్ మొలుగు దిలీప్ ఆధ్వర్యంలో జమ్మికుంట బాలికల పాఠశాల గ్రౌండ్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా దిలీప్ మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పిల్లలతో కలిసి ఐదు వందల పదహారు మామిడి మొక్కలు నాటడం చాలా ఆనందంగా ఉందన్నారు. మన ప్రకృతిని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉందని, మొక్కలు నాటడమే కాకుండా వాటిని సంరక్షించే బాధ్యత కూడా మనమే చేపట్టాలని అన్నారు. రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ హరితహారంలో భాగంగా కోట్లాది మొక్కలు నాటి హరిత తెలంగాణగా తీర్చిదిద్దారని, వారి అడుగుజాడల్లో మాజీ రాజ్యసభ సభ్యులు Joginapally Santosh Kumar green India challenge పేరుతో తొమ్మిది కోట్లకు పైగా మొక్కలు నాటి రేపటి తరాలకు మంచి భవిష్యత్తు ఇచ్చే దిశగా ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి హరిత ప్రేమికుడిగా పేరొందడం ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు. ఇంతటి చక్కని కార్యక్రమంలో అవకాశం కల్పించిన సంతోష్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో P S C S chairman Sampath, Jammikunta B R S party మండల ప్రెసిడెంట్ రాజ్ కుమార్, కౌన్సిలర్ దయ్యాల శ్రీను, గాజుల భాస్కర్, భోగం వెంకటేష్, సత్యనారాయణరావు, మాజీ సర్పంచ్ పర్లపల్లి రమేష్ మరియు green India challenge coordinator Garrepalli Satish, Bhojanarayana, N N Raju తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణం ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపక అధ్యక్షులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు తీసుకున్నటువంటి గొప్ప కార్యక్రమము గ్రీన్ ఇండియా ఛాలెంజ్. పర్యావరణాన్ని పరిరక్షించే క్రమంలో అడవులను దత్తత తీసుకుంటూ ప్రతి గ్రామంలో కూడా మనకు కడుపు నిండాలంటే అన్నమెంట్ల అవసరమో, ఈరోజు వర్షాలు కురిసి పాడి పంటలు సుభిక్షంగా ఉండాలంటే పర్యావరణాన్ని కాపాడాలనే ఈరోజు మా యువ నాయకుడు, యువ శాసనసభ్యులు వారి జన్మదినాన్ని కూడా సుమారు ఐదు వందల పదహారు మొక్కలను ఈరోజు అన్ని స్కూళ్లలో నాటించడం జరిగింది. చాలా సంతోషకరం. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వారు ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు చేయడం, దాన్ని మేము వారి బాటలో నడవడం చాలా సంతోషం. హైదరాబాద్ నుంచి వారు విచ్చేసినందుకు వారి బృందానికి కూడా, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా పార్టీ అధ్యక్షులు, పిఎస్సీఎస్ చైర్మన్లు, మా కౌన్సిలర్లు, వార్డు అధ్యక్షులకి, పాల్గొన్న ఈ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సంతోష్ కుమార్ సార్కి మరోసారి శుభాకాంక్షలు.